హాయ్, హలో, నమస్తే. నేను మీ సింధు. Welcome back to our YouTube channel Sindhu's Kitchen. ఈరోజు వీడియోలో కీమా బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. సో ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ అనేది నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. సో that ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా కీమానైతే తీసుకుంటున్నాను. దాంట్లో పసుపు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ పావు టీ స్పూన్ వరకు వేసాను. అలాగే 2 టీ స్పూన్ల సాల్ట్, ఇంకా 2 టీ స్పూన్ల కారం వేసాను. ఉప్పు కారం కొంచెం ఎక్కువనే వేసుకోండి. అలాగే దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి, గరం మసాలా కొంచెము, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, ముందే ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నాను. ఆ ఫ్రైడ్ ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కర్డ్ ఉంటుంది కదా, కర్డ్, ఫ్రెష్ కర్డ్ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం లెమన్ కూడా పిండుకొని వేసుకుంటున్నాను. ఇదంతా మంచిగా కలిసేట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 10 to 15 minutes వరకు. అలాగే ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లో 4-5 లవంగాలు, ఒక అర ఇంచు దాల్చిన చెక్క, 3 ఇలాచీ వేసుకొని ఇందాక కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసుకొని కలుపుకోవాలి మొత్తం కలిసేట్టుగా. మరో పక్కన ఇంకొక గిన్నె పెట్టుకొని దాంట్లో బిర్యానీ ఆకులు ఒక 2-3 వేసుకున్నాను. షాజీరా, ఇంకా లవంగాలు, మనకు హోల్ ఇంగ్రీడియంట్స్ ఏముంటాయో మసాలా ఇంగ్రీడియంట్స్ అవన్నీ వేసుకోవాలి. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న మిర్చి, దాల్చిన చెక్క, ఒక జాజికాయ, పువ్వు ఉంటుంది కదా ఆ పువ్వు, స్టార్ అనాస్ ఇవన్నీ వేసుకోవాలి. ఒక మరాఠీ మొగ్గ కూడా వేసుకున్నాను. ఇదంతా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మనమైతే బాయిలింగ్ చేసుకోవాలన్నమాట. దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ ఇప్పుడే వేసుకోండి. అండ్ దీంట్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత స్పైసెస్ ఉంటాయి కదా, ఈ జాజికాయ, చెక్క ఇవి నేను బాగా స్పైస్ అవుతుందని తీసేసాను. మీరు కావాలి అనుకుంటే ఉంచుకోవచ్చు, అలాగే ఉంచినా పర్లేదు. ఇప్పుడు దాంట్లో రైస్ ముందుగా ఒక గ్లాస్ వరకు నానబెట్టి పెట్టుకున్న రైస్ అయితే వేసుకున్నాను. ఇది ఒక 70% కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మరో పక్కన మనము కీమా మిశ్రమం ఉంది కదా, పెరుగు ఈ మసాలాలన్నీ కలిపిన మిశ్రమం, అది ఉడుకుతూ ఉంటుంది కదా, దానిపైన ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఆ పెరుగు అదంతా ఇంకిపోవాలన్నమాట. దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్, సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, అలాగే 70% కుక్ అయిన బాస్మతి రైస్ ఇలా లేయర్స్గా వేస్తున్నాను. మీరు ఇలాగే లేయర్స్గా వేసుకోవాలి అన్నమాట. సో పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా రైస్ ఇలాగే ప్రాసెస్ అయితే కంటిన్యూ చేయండి. ఇదంతా మనకు కుక్ అవ్వడానికి ఒక 25 to 30 minutes అయితే పడుతుందన్నమాట. సో మూత పెట్టి ఉడికించుకోవాలి. తొందరగా ఉడకడానికి, ఆవిరంతా పోకుండా ఉండడానికి ఆ మూత పైన మీరు ఏదైనా బరువు కూడా పెట్టొచ్చు అనమాట. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ మూత పైన పెట్టినా కూడా మీకు స్టీమ్కి ఉడుకుతుంది. ఇలా చేసినా కూడా ఏం కాదు, ఎందుకంటే దీంట్లో ఉన్న స్టీమ్ అంతా బయటికి వెళ్లకుండా మనం చూసుకోవాలి. ఇలా ఈ వాటర్ ఉంది కదా దీంట్లో, ఈ వాటర్ అంతా ఇంకిపోయి రైస్ అంతా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. నాకు అరౌండ్ 25 to 30 minutes అయితే పట్టింది. పైన మళ్ళీ కొంచెము ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కాస్త నెయ్యి, ఇంకా బిర్యానీ పౌడర్ ఉంటుంది కదా, ఆ బిర్యానీ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇలా చూడగానే ఎంత టెంప్టింగ్గా ఉంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ కొంచెం బిర్యానీ పౌడర్ కూడా చల్లాను. మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే. ఒక 30 మినిట్స్ తర్వాత చూడండి ఇలా అయింది. ఎక్కడా కూడా ముద్ద ముద్ద ఉండదు, మంచిగా పొడి పొడిలాడుతూ బిర్యానీ వస్తుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.